దేవుని వాక్యానికి లోబడితే మనం మన జీవితంలో గొప్ప మార్పు కలుగుతుందంటండి. దేవుని వాక్యానికి నువ్వు నేను విలువిస్తే, లోబడితే మన జీవితంలో గొప్ప మార్పు కలుగుతుందంట. ఎలా కలుగుతుందో మనం ఒక వ్యక్తి జీవితంలో మనం చూద్దామండి. రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయము మనం చూసినట్లయితే మొదటి వచనంలో ఓషియా అనే ఒక రాజు 8 సంవత్సరాల వయసులోనే రాజైపోతారండి. ఆ రాజు అయినప్పుడు అతను 31 సంవత్సరాలు యెరూషలేమును పరిపాలిస్తారు, యూదా ప్రజలను పరిపాలిస్తారు. యెరూషలేములో యూదా ప్రజలను పరిపాలిస్తూ ఉంటారు. 31 సంవత్సరాలు పరిపాలిస్తారు. ఆ విధంగా తను జరుగుతున్నప్పుడు తన యొక్క కొన్ని సంవత్సరాల తర్వాత, 4 సంవత్సరాల తర్వాత, అంటే 12 సంవత్సరాల వయసులో ఆ యొక్క మందిరాన్ని, యెరూషలేములో ఉన్న మందిరాన్ని బాగు చేయడానికి ఒక షాఫాను అనే ఒక అతనిని నియమిస్తాడండి. ఆ యొక్క కాలంలో ఆ యొక్క యాజకుడు ఎవరు అంటే హిల్కియా. ఆ యొక్క హిల్కియాని ఆ యాజకుడుగా వీళ్ళిద్దరు మందిర బాగు చేసే పనులు చూస్తూ ఉండగా ఆ యొక్క ఎవరినైతే నియమించాడో ఆ వ్యక్తికి అక్కడ ధర్మశాస్త్రము దొరుకుతుంది. ఆ యొక్క మందిరంలో ఆ వ్యక్తికి ధర్మశాస్త్రం దొరికినప్పుడు ఆ ధర్మశాస్త్రాన్ని ఆ హిల్కియాకి ఇచ్చినప్పుడు ఆ యొక్క వ్యక్తి మరలా రాజు దగ్గరకు తీసుకువెళ్ళినప్పుడు ఏం జరుగుతుందో రెండో రాజుల గ్రంథం 22వ అధ్యాయము 11వ వచనం ఒక్కసారి చూద్దామండి. రెండో రాజుల గ్రంథం 22వ అధ్యాయము 11వ వచనం మనం చూచినట్లయితే, రాజు ధర్మశాస్త్రం గల ఆ గ్రంథపు మాటలు వినినప్పుడు తన బట్టలు చింపుకొనెను. తన ఒక రాజు స్థానంలో ఉన్నాడండి. ఆ యొక్క మందిరంలో ధర్మశాస్త్రం దొరికింది, దేవుని యొక్క వాక్యం దొరికింది, దేవుని యొక్క మాటలు దొరికాయి. ఆ మాటలు ఆ రాజు వింటూ ఉన్నప్పుడు, వినినప్పుడు బట్టలు చింపుకొనెను అని ఉంది. ఎందుకంటే ఆ రాజుకు ఆ స్థితి పట్టింది? ఎందుకంటే రాజు అయ్యో ఎందుకు ఇంతగా బట్టలు చింపుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒక్కసారి మనం 13వ వచనం మళ్ళీ ఒకసారి చూద్దామండి. 22వ అధ్యాయము, రెండో రాజుల గ్రంథం 22వ అధ్యాయము 13వ వచనం మనం చూచినట్లయితే, మన పితరులు తమ విషయంలో రాయబడి ఉన్న దానంతటి ప్రకారము చేయక ఈ గ్రంథపు మాటలను వినని వారైరి కనుక యెహోవా కోపాగ్ని మన మీద ఇంత అధికంగా మండుచున్నది. ఆ గ్రంథము చదువుతున్నప్పుడే, దేవుని యొక్క వాక్యము చదువుతూ ఉన్నప్పుడే ఆ రాజుకి అర్థమైంది ఏమిటో తెలుసా? మన పితరులు, మన ముందు ఎవరైతే ఉన్నారో వారు దేవుని యొక్క మాటలు వినకపోవడం వల్ల మనం ఇంతగా కోపాగ్నికి లోనైపోయాం, ఇంత గొప్ప భయంకరమైన శ్రమల్లో మనం ఉన్నాం అని చెప్పి తన యొక్క బట్టలు చింపుకొని బాధపడుతూ ఉన్నాడండి.
తర్వాత ఏం చేశాడో తెలుసా? ఇది చాలా తప్పు, మనం ఈ విధంగా ఉండకూడదు, మనల్ని మనం సరిచేసుకోవాలని ఆ వాక్యాన్ని విని చదివిన తరువాత ఏం చేశాడో తెలుసా అండి? ఒక్కసారి రెండవ రాజుల గ్రంథం 23వ అధ్యాయము మనం చూచినట్లయితే 1, 2, 3 వచనాలు నేను ఒకసారి చదువుతానండి, మీరు ఒక్కసారి గమనించండి. రెండవ రాజుల గ్రంథం 23వ అధ్యాయము 1, 2, 3 వచనాలు. అప్పుడు రాజు యూదా పెద్దలందరినీ యెరూషలేము పెద్దలందరినీ తన యొద్దకు పిలిపించి యూదావారందరినీ యెరూషలేము కాపరస్తులను యాజకులను ప్రవక్తలను అల్పులను గనులేమి జనులందరినీ పిలుచుకొని యెహోవా మందిరముకు వచ్చి వారు వినుచుండగా యెహోవా మందిరము దొరికిన నిబంధన గ్రంథంలోని మాటలన్నిటినీ చదివించెను. వెంటనే అయ్యో మా పితరులు వినలేదు మాట, అందుకే ఇంత కోపాగ్నికి లోనవుతున్నామని చెప్పి ప్రతి ఒక్కరిని పిలిపించి ఆ యొక్క గ్రంథంలో ఉన్న మాటలను చదివి వినిపిస్తా ఉన్నారండి. ఆ గ్రంథంలో ఒక రాజు చేస్తున్న పని, యూదాలో ఉన్న అల్పులను ఘనులను చిన్నవాళ్ళని పెద్దవాళ్ళని అందరినీ పిలిపించి ప్రతి ఒక్కరిని యూదా వంశస్థులను యెరూషలేములో ఉన్న వారందరినీ పిలిపించి ఆ గ్రంథం యొక్క మాటలు చదివించిన తర్వాత ఎవరైతే ఆజ్ఞలను అనుసరించి నడుస్తారో, ఎవరైతే ఆజ్ఞానుసారంగా నడుస్తారో, వాక్యానుసారంగా నడవాలి అని వారందరి చేత ఆ రాజు నిబంధన చేయిస్తాడండి. అది వాక్యం వినడమే కాదు, వారు ఏం చేశారో తెలుసా? మీకు సమయం ఉన్నట్లయితే రెండో రాజుల గ్రంథం 23వ అధ్యాయం చదవండి. 3, 2, 1, 2, 3 వచనాలు మనం చూసాం. 4, 5 వచనాలలో ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుందండి. ఆ రాజు ఏం చేశాడో తెలుసా అండి? ఆ యొక్క మందిరం బయలు దేవతకు ఆషేరు దేవతకు నక్షత్రములు చేయబడిన, మీకు వాక్యం డిస్ప్లే అవుతుంది కదండి, చేయబడిన ఉపకరములన్నీ యెహోవా ఆలయంలో నుండి బయటకు తీసుకొచ్చేశాడు. అంతేకాకుండా 5వ వచనంలో అన్యమత యాజకులను తొలగించేశాడు. ఎవరైతే లేవీలుగా యాజకులు వాళ్ళు మాత్రమే ఉండాలని అన్యమత యాజకులను తొలగించాడు. 6వ వచనంలో అషేరాదేవి ప్రతిమను కాల్చివేశాడు. తరువాత 7వ వచనంలో మందిరమందున్న పురుషాంగముల ఇండ్లను పడగొట్టించెను. తరువాత ఉన్నత స్థలములో అతడు అపవిత్రపరిచే యెహోషువ గుమ్మం దగ్గర నుండి ఉన్నత స్థలములను పడగొట్టించెను. చూసాడండి, ఒక్కొక్క వచనంలో వాళ్ళు ఏదైతే వాక్యాన్ని విన్నారో వాళ్ళు వాళ్ళు సరిచేసుకున్నారు. అయ్యో ధర్మశాస్త్రంలో ఈ విధంగా ఉంది, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు, ఆ విధంగా ధర్మశాస్త్రం ఉంటే మనమేంటి ఈ యొక్క ఇతర దేవతలను మనం ఏంటి ఈ విధంగా పూజిస్తున్నాం అని చెప్పి ఒక్కొక్క వచనంలో వారు ఆ వాక్యాన్ని వినడమే కాదు, కానీ ఆ వినిన వాక్యం ద్వారా లోబడుతూ ఆ వాక్యపు శక్తిని గ్రహించి మనం అందుకే కదా మనకి ఈ శ్రమలు, అందుకే కదా దేవుని యొక్క కోపానికి మనం లోనయం చెప్పి ఒక్కొక్క వాక్యంలో మనం వచనంలో మనం చూస్తుంటే ఆ విధంగా 4-5 వచనాల నుంచి 23 వచనాల వరకు వాళ్ళ పట్టణంలో, వాళ్ళ దేశంలో ప్రతి ఒక్క దానిని వారు తొలగించడం చూసారండి. మనకు ఒక 3 పిక్చర్లు ఇక్కడ డిస్ప్లే అవుతాయండి. ఒక్కొక్క వచనంలో వారు ఏం చేశారు ఒక్కసారి చూద్దామండి. 12 నుంచి 16 వరకు బలిపీఠములను ధ్వంసం చేసి చాలా మట్టుకు కాల్చివేశారు. అంతేకాకుండా చివరిగా 24వ వచనంలో చూద్దాం. యూదా మరియు యెరూషలేమునందు కర్ణపిశాచి కలవారిని, సోదె చెప్పు వారిని, గృహ దేవతలను, విగ్రహములను, కనబడిన విగ్రహములన్నిటినీ తీసివేశారు. చూసారండి, ఒక్క రాజు ఆ వాక్యాన్ని, ఆ వాక్యంలో ఉన్న శక్తిని గ్రహించి, అయ్యో ఇందుకు కదా నేను మా యొక్క దేశము, మా యొక్క ప్రజలు దేవుని యొక్క కోపానికి లోనయ్యారని చెప్పి ఆ యొక్క దేశంలో ఉన్న వాటన్నిటినీ మనం ఎక్కడో చరిత్రలో చదువుతామండి. ఒక విప్లవాత్మకమైన ఒక సంభవం సంభవించింది ఆ యొక్క సమయంలోని. కానీ మన బైబిల్ చరిత్రలో ఆ యొక్క రాజు వాక్యాన్ని చదవడం ద్వారా తన దేశాన్నంతటిని పవిత్రపరచుకున్నాడండి. తన దేశాన్ని అంతటిని పవిత్రపరచుకొని ఆ ఎలా అయితే దావీదు కాలంలో ఉన్న ఆ యొక్క టైంలో ఏ విధంగా ఉందో ఆ విధంగా అటువంటి సమాధానంతో ప్రజలందరూ ఉన్నారు. ఆ యొక్క కోపాగ్ని, ఆ యొక్క రావాల్సిన కోపాగ్ని ఏదైతే దేవుడి యొక్క శాపము, దేవుడి యొక్క కోపాగ్ని ఆ యొక్క ప్రజల మీద రాకుండా అతని కాలంలో రాకుండా చేశారండి. చూసారా, ఒక వాక్యము చదివిన వ్యక్తి, ఒక రాజు ఏ విధంగా ఆ యొక్క వాక్యం అనేదండి ముందుగా మనలో మార్పును తీసుకొస్తుంది, తర్వాత సమాజంలో మార్పును తీసుకొస్తుంది, తర్వాత దేశంలో మార్పును తీసుకొస్తుంది. ఇటువంటి గొప్ప శక్తిగల వాక్యాన్ని తను అనుభవించి, తను తెలుసుకొని, అవును నా యొక్క దేశము ఈ విధంగా ఉండడానికి కారణం కదా అని చెప్పి ఆ యొక్క వాక్యానుసారంగా ప్రతి ఒక్క వాటిని తీశారు. ఆ వాక్యంలో ఉన్న శక్తిని అనుభవించారు కాబట్టి ఆ యొక్క దేశము, యూదా ప్రజలందరూ, ఇశ్రాయేలు ప్రజలందరూ ఏం జరిగేశారంటే తన యొక్క పరిపాలనలో ఎంతగానో దేవుణ్ణి ఆరాధించే వారుగా ఉన్నారండి. చూసారా, ఒక విప్లవాత్మకమైన మార్పును ఏది తీసుకురాగలదో తెలుసా అండి? ఒక దేవుని యొక్క వాక్యము మాత్రమే. ఒక వాక్యాన్ని చదివిన వ్యక్తి ఏ విధంగా అయితే మనము ఒక బాగాలేని మనిషికి ఏ విధంగా అయితే ఒక ట్రీట్మెంట్, ఒక ట్యాబ్లెట్ ఎంత అవసరమో, మనకి ఈ లోకంలో, ఈ యొక్క భయంకరమైన లోకంలో, ఈ యొక్క అడ్వాన్స్ టెక్నాలజీలో దేవుని యొక్క వాక్యం కూడా అంత అవసరం అండి. అంతగా విలువైనది దేవుని యొక్క వాక్యాన్ని.